దేవుడు మాత్రమే నెరవేర్చగలడు. నీవు ప్రయాసపడినంత మాత్రాన, నీవు పొందగోరినంత మాత్రాన నీకు ఆశ జరగదు. దేవుడు కానీ ఇవ్వకపోతే, దేవుని వలన మాత్రమే అది జరుగును. ఒక్క మాట చెప్పి నేను ఈ మాటను ముగిస్తాను. అదేంటంటే, ఒకరోజు యేసుక్రీస్తు దగ్గరికి ఒక కుష్టివాడు వచ్చాడండి. కుష్టివాడు వచ్చి యేసు ప్రభుని ఇలా అడుగుతున్నాడు, ఏమని? అయ్యా, నా భార్య దగ్గరికి నేను వెళ్ళలేకపోతున్నాను, నా పిల్లల దగ్గరికి నేను వెళ్ళలేకపోతున్నాను, కారణము నాకొచ్చిన ఈ రోగమును బట్టి నన్ను వెలివేశారయ్యా. నా ఇంటి నుండి వెలివేశారు, నా వీధి నుండి వెలివేశారు, నా గ్రామము నుండి వెలివేశారు, ఊరు బయట నేను బ్రతుకుతున్నానయ్యా. ఇదిగో నీవు అద్భుతాలు చేసేవాడు అంట, నీవు గొప్ప స్వస్థతలు చేసేవాడు అంట, నా ఈ రోగాన్ని నీవు బాగుపరచగలవు. అక్కడ మాట ఆయన గట్టిగా చెబుతున్నాడు, నువ్వు చేయగలవయ్యా, నా రోగమును నువ్వు తీయగలవయ్యా, నన్ను నీవు శుద్ధినిగా చేయగలవయ్యా. ఆశతోనూ నమ్మకముతోనూ యేసును అడుగుతున్నాడు. ఆశతో యేసు దగ్గరకు వచ్చాడు, నమ్మకముతో యేసును అడుగుతున్నాడు. ఆయన నమ్మకాన్ని యేసు ప్రభువుకు చెబుతున్నాడు, నీకు సామర్థ్యం ఉంది. దేవుణ్ణి అడిగేటప్పుడు నువ్వేం చెబుతావు? అయ్యా నువ్వు చేయగలవా లేదా అని అడగకూడదు. అయ్యా నీకు సామర్థ్యం ఉంది, నువ్వు చేయగలవు, నా బిడ్డకు స్వస్థత నీవు ఇవ్వగలవు, నీకు సామర్థ్యం ఉంది, నా జీవితంలో నువ్వు అద్భుతం చేయగలవు, నీకు సామర్థ్యం ఉంది. నీ నమ్మకమేనమ్మా నీ జీవితంలో అద్భుతము తీసుకొచ్చేది, నీ విశ్వాసమే అమ్మా నీ జీవితంలో దేవుని గొప్ప ఆశీర్వాదాలు తీసుకొచ్చేది. నీ విశ్వాసము, నీ నమ్మకము దేవుడు చూసే నిన్ను ఇష్టపడుతున్నాడు అని సత్యాన్ని గ్రహించు. ఒకవేళ అల్ప విశ్వాసముతోనో కొంచెం విశ్వాసంతోనో దేవుని దగ్గరకు వస్తున్నావా, అయితే దేవుడు నిన్ను ఇష్టపడతలేదు. దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసము, దేవుని మీద పరిపూర్ణమైన ఆశ నువ్వు దేవుని దగ్గరకు నువ్వు వచ్చినట్లయితే దేవుడు నీకు మేలు చేసేవాడు ఉంటాడు. యేసు ప్రభు అంటున్నాడు, అవునయ్యా నాకిష్టమే అంటున్నాడు. ఆయన కుష్టివాడితో ఏమంటున్నాడు తెలుసా? అవునయ్యా నాకిష్టం, నిన్ను శుద్ధి చేయటం నాకిష్టం, నిన్ను స్వస్థపరచడం నాకు ఇష్టం, నిన్ను దీవించటం నాకు ఇష్టం, నిన్ను ఆశీర్వదించటం నాకు ఇష్టం. కారణం నువ్వు నన్ను నమ్మేవు కాబట్టి, కారణం నువ్వు నన్ను విశ్వసించేవు కాబట్టి, కారణము నీ ఆశ నా మీద పెట్టుకున్నావు కాబట్టి నీ ఆశను నెరవేర్చటము నాకిష్టం. మరి నీ ఆశను దేవుడు నెరవేర్చటం ఆయనకి ఇష్టము. ఆయన ఒప్పుకుంటున్నాడు. నిన్ను దీవించటం ఆయనకి ఇష్టం, నిన్ను ఆశీర్వదించడం ఆయనకి ఇష్టం, నీ అవసరములను నెరవేర్చడం ఆయనకి ఇష్టం. నీవు దేవుని దగ్గరకు నమ్మకముతో వస్తున్నావా? నమ్మకముతో నువ్వు వస్తే, విశ్వాసముతో వస్తే ఆయన నిన్ను ఇష్టపడుతున్నాడు నీ ఆశను నెరవేర్చడానికి. ఇది.